పీలేరులో బుల్లెట్ బైక్ చోరీ కేసు నమోదు. పీలేరు మండలం పీలేరు పట్టణంలో ఆదివారం తెల్లవారుజామున బుల్లెట్ బైక్ చోరీ జరగగా బాధితుడి ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసినట్లు పీలేరు అర్బన్ సీఐ యుగంధర్ సోమవారం సాయంత్రం 4:30 గంటలకు తెలిపారు. ఆయన తెలిపిన వివరాల మేరకు పీలేరు మండలం పీలేరు పట్టణంలోని పీలేరు తిరుపతి మార్గంలో గల ఆర్టీఓ ఆఫీస్ ఎదురుగా ఉన్న రెసిడెన్సీలో అష్రఫ్ అనే యువకుడు రూమ్ అద్దెకు తీసుకుని తన బుల్లెట్ బైక్ను రెసిడెన్సీ ఎదురుగా వాహనాల మధ్య సైడ్ లాక్ వేసి రూమ్లో నిద్రపోయినట్టు తెలిపారు. అయితే ఉదయం లేచుడుగా బైక్ కనపడకపోవడంతో సీసీ కెమెరాలో పరిశీలించగా ఆదివారం తెల్లవారుజామున 1:40 ప్రాంతంలో ఒక వ్యక్తి మాస్క్ వేసుకుని వచ్చి బుల్లెట్ బండి చోరీ చేసినట్లు తెలిపారు. బాధితుడి ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్లు తెలిపారు. AP 39 JV 7866 number గల బుల్లెట్ వాహనం ఆచూకీ లభించినా ఎక్కడైనా ఎవరైనా గమనిస్తే 7893165863 ఫోన్ నెంబర్కి కానీ లేదా పీలేరు పోలీసులకు కానీ సమాచారం ఇవ్వాలని వారు కోరారు.